హుస్నాబాద్ ప్రాంతంలో అర్బన్ ఫారెస్ట్ పార్కుకు శంకుస్థాపన చేసినట్లు పీసీసీఎఫ్ సువర్ణ తెలిపారు. వాస్తవానికి ఈ అర్బన్ ఫారెస్టుకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేయాల్సి ఉండగా ఎన్నికల కారణంగా ఆలస్యం జరిగిందని చెప్పారు. ఈ రోజు శంకుస్థాపన జరగడం సంతోషకరమని జిల్లెలగడ్డ ప్రజలకు హృదయపూర్వక అభినందనలు తెలిపారు. సాధారణంగా అర్బన్ ఫారెస్ట్ పార్కులు హైదరాబాద్ లేదా పెద్ద మున్సిపాలిటీలకే పరిమితమవుతాయని, కానీ హుస్నాబాద్ కు ఈ అవకాశం రావడం ప్రత్యేకమని చెప్పారు. త్వరలోనే హైదరాబాద్ ప్రజలు హుస్నాబాద్ అడవులు, ఇక్కడి ప్రకృతి అందాలు చూడడానికి రావాలని ఆకాంక్షించారు. ఒకసారి వచ్చిన వారు తమ అనుభవాలను ఇతరులకు చెప్పితే మరింత మంది పర్యాటకులు వస్తారని తెలిపారు.
భూతరోన్మనాయ నమః. అఘోరేభ్యో రఘోరేభ్యో రఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్ర రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. చంద్రద్వారాంధ్రాదృశామి
దారులు ఉండే ఏరియా సార్, అంటే వాళ్ళ కోసం కోటలో ఉన్నప్పుడు బుర్జు బుర్జు అంటారు కదా సార్, ఎంట్రీ బుర్జు ఇవన్నీ.
అటువంటి ఈ ఫారెస్ట్ను అర్బన్ ఫారెస్ట్రీ కింద ప్రతిపాదనలు పంపగానే రాష్ట్ర అటవీ శాఖ పక్షాన కొంత నిధులు ఇచ్చి ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఒక పర్యాటక కేంద్రంగా ఎకో పార్క్ కింద డెవలప్మెంట్ చేయడానికి మరి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. పిసిసిఎఫ్ మేడం గారు, అదేవిధంగా అధికారులు, కలెక్టర్ గారు అందరూ కూడా ఇక్కడ స్థానికులు అందరూ వచ్చినాం. ఇది ఐదు కాంపోనెంట్, ఒకటేమో వాటర్ బాడీస్ ఉన్నాయి, వాటర్ ఫాల్స్ ఉన్నాయి, హిస్టరీ సర్వాయి పాపన్న సంబంధించిన చరిత్ర ఉంది, భైరవ స్వామి గుడి ఉంది. తెలంగాణ మొత్తంగా ఎవరైనా ట్రెక్కింగ్ చేయాలంటే ఇంతకంటే కన్వీనియంట్ నియర్ బై ప్లేస్ లేదు. సేఫ్టీకి సంబంధించి కానీ అన్ని రకాలుగా ఇక్కడ ఈ ప్రాంతం అనుకూలంగా ఉంటుంది. రాబోయే కాలంలో హైదరాబాద్ నుంచి కానీ తెలంగాణ వ్యాప్తంగా ఎవరు ట్రెక్కింగ్ చేసేయాలనుకున్నా కూడా ట్రెక్కింగ్ దగ్గర నుంచి వాటర్ బాడీకి వెళ్లాలన్నా, సర్వాయి పాపన్న కోటకు వెళ్లాలన్నా, రాయికల్ వాటర్ ఫాల్కి వెళ్లాలన్నా, మహాసముద్రం కంటే వాటర్ బాడీ దగ్గరికి వెళ్లాలన్నా అన్ని రకాలుగా టూరిజంకు సంబంధించి ఒక టూరి ఎకో టూరిజంతో పాటుగా ఒక beautiful walking track, children's play ground కూడా ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా వాచ్ టవర్ తో పాటుగా అన్ని రకాల ప్రజలకు ఉపయోగపడేటువంటి సౌకర్యాలు కలిగజేసే ప్రయత్నం జరుగుతోంది. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తాను, టూరిజం శాఖతో సహా దీన్ని విస్తృతంగా ఉపయోగంలోకి అంటే ప్రజలకు ఆహ్లాదకరంగా ఎక్కడో బయటి రాష్ట్రాలకు, బయట దేశాలకు వెళ్లే కంటే మీరు ఒక్కసారి గ్రామీణ ప్రాంతమైన హుస్నాబాద్ లో ఉన్నటువంటి అతిపెద్ద ఏరియా అయిన ఈ అటవీలో జరుగుతున్న ఎకో పార్క్ ఏర్పాట్లను మీరు వచ్చి ఒకసారి ప్రత్యక్షంగా చూసి ఇందులో ఉన్నటువంటి ఎంటర్టైన్మెంట్ ను పొందాలని నేను ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యుడికి విజ్ఞప్తి చేస్తాను. అంత ప్రజలందరి ఆకాంక్ష బలవంతంగా కలిపినారు.
ఈ జిల్లా కరీంనగర్లో ఉండాలని కోరిక. దానికి అనుగుణంగానే ఇక్కడి ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ప్రభుత్వంలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు గతంలో పీసీసీ అధ్యక్షుడిగా అంబేద్కర్ చౌరస్తా సమావేశంలో మా ప్రకటించిన మాట అందరికీ తెలుసు. నేను స్థానిక శాసనసభ్యుడిగా ఈ అంశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లినాం. ఎప్పుడైనా సరిహద్దుల మార్పు, జిల్లాలకు సంబంధించినటువంటి సైంటిఫిక్ మెథడాలజీల మార్పు చేర్పుల సందర్భంలో ఈ ప్రాంతము ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా కరీంనగర్లో కలపడం అనేటువంటి తథ్యం.